గడగడ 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 పచ్చినెత్తులు త్రాగి ద్రౌపది ఎక్కడ ఎక్కడున్నావు ఎటు పోయావని చెప్పి ఆ ద్రౌపదీ దేవి దగ్గరకు వచ్చి రక్తసిక్తమైనటువంటి హస్తములతో ఆ ద్రౌపదీ దేవి జుట్టు ఒకసారి ఆ యొక్క దుశ్శాసనుని వేడి రక్తాన్ని నిలిపి ఆ దుశ్శాసనుని యొక్క రక్తముతో ద్రౌపది అమ్మవారి యొక్క జుట్టు ముడివేసి ఆ యొక్క వీర విహారము చేస్తున్నాడు ఈ యొక్క భీమసేనుడు. అటు వచ్చిన రథాలని పైకి విసిరేస్తున్నాడు. ఏనుగుల యొక్క కుంభ స్థలాలు పగలు కొడుతూ బ్రహ్మాండమైన వీర విహారము చేస్తున్నాడు. జై శ్రీమద్ రమారమణ గోవింద. ఏం కర్ణ, నిన్నటి రోజున భీమసేనుని వంటలు వండుకో, తిండిపోతువి, పడుకుని నిద్రపోయి కడుపు నిండా తిండి తినకుండా నీకెందుకు యుద్ధం అన్నావు? ఇప్పుడు పోనివ్వమంటావా భీముడి దగ్గరికి రథము అన్నాడు. మామ ఇప్పుడు పరిస్థితి ఏమి బాగున్నట్లుగా లేదు, వెనక్కి తిప్పేవయ్యా అన్నాడు. అట్లా పోనివ్వకుండా రథాన్ని వెనక్కి తిప్పేశాడు శల్యుడు. ఆ ప్రకారముగా దుశ్శాసనుణ్ణి లోక భీకర విధంగా వధించి ఆ రక్తము గడగడ కడుపు నిండా త్రాగి ఆ ద్రౌపదీదేవి జుట్టు ముడివేశాడు రక్తసిక్తమైన హస్తములతో. భక్తులారా, అట్లాంటి ఆ సమయంలో ఈ యొక్క శకుని మామ నకులుడు ఎందరూ బ్రహ్మాండముగా యుద్ధం జరుగుతున్నది. ఆ యుద్ధ భూమిలో బ్రహ్మాండమైన వీర విహారము చేస్తున్నారు. అర్జునుడు ఈ యొక్క కర్ణుడు ఇరువురు కూడా తలపడ్డారు. జర జర విరవిర బయలువెడలి ఆ కర్ణుడు అర్జునుడు కర్ణుడు ఇరువురు కూడా తలపడుతున్నటువంటి సమయంలో చండ ప్రచండ మార్తాండంలో బ్రహ్మాండముగా యుద్ధము చేసేస్తున్నారు. వారు వేసేటటువంటి బాణాలు గగన మార్గాన్ని నిండిపోతున్నాయి. ఆ బాణాలనంతా శరపతిని వరకు చూస్తున్నటువంటి సైనికులు నిర్ఘాంతపోయి నిలబడి చూస్తున్నారు. ఆ గగన మార్గంలో చిత్ర విచిత్రమైన మార్పులు జరిగిపోతున్నాయి. అట్లా వీరు వేసేటటువంటి బాణాలతో అందరూ కూడా భయభ్రాంతులైపోతున్నారు. ఆ సమయంలో ఇక్కడ కర్ణుని గురించి ఒక రెండు మాటలు చెప్పుకోవాలి భక్తులారా. ఆయన విద్యాభ్యాసం చేసేటప్పుడు పరశురాముల వారికి బ్రాహ్మణుడనే అబద్ధము చెప్పి భార్గవాస్త్రాన్ని బ్రహ్మాస్త్రాన్ని నేర్చుకున్నాడు. ఆ యొక్క కిమికీటకము తొడను తొలచివేయగా విషయాన్ని గ్రహించినటువంటి పరశురాముల వారు నీవెవరో నిజం చెప్పమని నిలదీయగా సూత్రుడనని అంగీకరించాడు. అబద్ధం చెప్పి నా దగ్గర ఆర్జించిన విద్య అంతా వృధా అయిపోతుంది, అవసాన కాలంలో నీకు అస్త్రశస్త్రములు స్ఫుటించవు, గుర్తుకు రావు అని చెప్పి ఆయన శపించాడు. ఇది ఒక కారణం. గోవును సంరక్షణ చేయాలని పులిని చంపాలని బాణం వేస్తాడు. వేయగానే పులి అంతర్ధానం అయిపోతుంది. ఈయన వేసినటువంటి బాణం వెళ్ళి గోవు గుచ్చుకుని గోవు మరణిస్తుంది. ఇది చూచిన బ్రాహ్మణుడు, నాకు ప్రాణాధారమైనటువంటి గోవును నీవు చంపావు కనుక నీకు ప్రాణాధారమైన ఆయుధాలేవి నీకు స్ఫురించవు అని శపించాడు. ఇది రెండవది. మూడవది ఏమిటయ్యా అంటే, ఒక చిన్న పాప, ఒక ఏడెనిమిది సంవత్సరాల పసిపిల్ల గిన్నెలో తైలము తీసుకు పెడుతూ ఉంటుంది, ఘృతము నెయ్యి. ఆమె తీసుకు పెడుతూ ఉంటే కర్ణుని యొక్క రథపు సవ్వడికి భయపడి రథం ఆ చేతిలో ఉన్న గిన్నె వదిలేస్తుంది. ఆ నెయ్యి అంతా కింద పడిపోగానే ఈ పాప బోరున ఏడుస్తూ ఉంటుంది. అట్లా ఏడ్చేటటువంటి ఆ సమయంలో ఈ యొక్క కర్ణుడు భూమిని గట్టిగా పిండి స్వచ్ఛమైనటువంటి నెయ్యి ఘృతము వచ్చేటట్లు పిండుతాడు. అప్పుడు భూదేవత సాక్షాత్కరించి, ఒక్కసారి నాలో ఏదైనా కలిసిపోతే దానిని యథాతథముగా తిరిగి ఇవ్వడం నా ధర్మము కాదని తెలిసి కూడా ఇంత గట్టిగా పిండి నన్ను బాధించావు గనుక నా అవసాన కాలములో యుద్ధ భూమిలో నీ రథపు చక్రము నాలో కృంగి నీవు మరణిస్తావు అని శపిస్తుంది. ఈ మూడు కారణాలు ఆ శాపాలు నెమ్మదిగా అనువాదంలోకి వస్తున్నాయి. ఒక్కొక్క బాణము కూడా గుర్తుకు రావడం లేదు. ఆ సందర్భంలో ఒకసారి ఈ యొక్క కర్ణుడు నాగాస్త్రాన్ని తీసి సంధించాడు. అట్లా నాగాస్త్రాన్ని సంధించగానే ఒకసారి కృష్ణుడు అన్నాడు. అనగానే ఏమిటి స్వామి వారు ఇట్లా అంటున్నారని చెప్పి ఇలా పైకి చూస్తాడు శల్యుడు. సరిగ్గా అర్జునుడి కంఠానికి గురి పెట్టాడండి నాగాస్త్రాన్ని. సరిగ్గా ఇటువైపు ఉన్నాడు అర్జునుడు. అర్జునుడు కంఠానికి అట్లా లాగి గురి పెట్టాడు. గురి పెట్టగానే కృష్ణుడు అన్నాడు. అనగానే శల్యుడు ఏమిటి స్వామి ఇట్లా అంటున్నాడని పైకి చూస్తాడు. నాగాస్త్రం తీసి సంధించాడు. అప్పుడు ఈ శల్యుడు అంటాడు, కర్ణా అన్నాడు. అనగానే ఇటు ఉన్నటువంటి ఈ అర్జునుడు ఇటు తిరిగాడు. ఏం మామా అన్నాడు. గురి సరిగ్గా పెట్టావో లేదో చూసుకో అన్నాడండి. గురి సరిగ్గా పెట్టావో లేదో చూసుకో అన్నాడు. ఈ కంఠానికి పెట్టాడు గురి. ఇట్లా ఉన్నటువంటి అర్జునుడు ఇటువైపు ఉన్నాడు. ఇలా పెట్టిన గురి ఇట్లా తిరిగాడు. ఇలా తిరిగి మామ ఎట్లా గురి పెట్టాలో.